దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకున్న మార్కు సువార్త బైబిల్ అరవై నాలుగవ అధ్యాయము, మార్కు సువార్త నాలుగవ అధ్యాయము నలభై వచనం చదవండి.
అప్పుడు ఆయన,
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా?
మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను.
ఆ యేసయ్య ఇక్కడ శిష్యులు ఏం చేశాడు? రెండు ప్రశ్నలు వేశాడు కదా. శిష్యులతో యేసయ్య ఒక మాట అన్నాడు. మరి ఈ గలిలయ సముద్రము ఆ తీరములో యేసయ్య పరిచర్య ఎక్కువగా జరిగింది. అయితే శిష్యుల్ని శిష్యులతో యేసయ్య ఏమన్నాడు? అద్దరికి వెళదామన్నాడు. అద్దరికి వెళదామని చెప్పి వారు అద్దరికి వెళుతున్నప్పుడు యేసయ్య ఏం చేస్తాడు? ఆయన అమరమున, దోణి అమరమున నిద్రిస్తున్నాడు. నిద్రిస్తున్నప్పుడు తుఫాను వచ్చింది. ఎందుకంటే గలిలయ సముద్రంలో ఆకస్మిక తుఫాను అనేది సర్వసాధారణం కదా. మన కొన్నిసార్లు వచ్చేటువంటి శ్రమలు, కొన్నిసార్లు వచ్చేటువంటి ఇబ్బందులు, అనారోగ్యం ఏది చెప్పి రాదు. చెప్పొస్తుందో చెప్పండి? చెప్పొస్తే మనం సిద్ధంగా ఉంటాం. చెప్పకుండా అకస్మాత్తుగా వస్తుంది. మరి గలిలయ సముద్రంలో కూడా ఏంటంటే అది మూడు వైపులా కొండలు, ఇప్పుడు కాదు అప్పట్లో యేసయ్య పరిచర్య చేసిన రోజుల్లో ఒకవైపు మాత్రమే ఖాళీ ఉంటుంది. ఆ మూడు వైపులా కొండలు ఉండటం వలన ఏమవుతుందంటే ఆ యొక్క నీరంతా కూడా బాగా వేడెక్కిపోతుంది. ఎప్పుడైతే ఖాళీ ఉందో, ఖాళీ ఉన్నటువంటి స్థలంలో నుంచి ఏమవుతుందంటే ఒకసారి చల్లటి గాలి వచ్చింది. చల్లటి గాలి వచ్చినప్పుడు ఏమవుద్ది? ఆ గాలి వేడి రెండు ఏకమయ్యి ఆకస్మిక తుఫానులు వస్తాయి, అనుకోకుండా తుఫానులు వస్తాయి. ఇవన్నీ శిష్యులకు కొత్త ఏమి కాదు కదా. మనకు కొన్ని విషయాలు కొత్త ఏమి కాదు కదా. దేవుని మందిరానికి ఆరాధనకు వస్తున్నామంటే ఏ విషయాలు కొత్తగా ఉండవు మనకి. ప్రార్థన అనేది కొత్తగా ఉండదు, ఆ కీర్తన అనేది కొత్త ఏమి కాదు, వాక్యం అనేది కొత్త ఏమి కాదు, ఆరాధన అనేది కొత్త ఏమి కాదు. అలాగే వారికి కూడా గలిలయ సముద్రం అంతా కూడా దాని మీద జరిగే విషయాలన్నీ కూడా కొట్టిన పిండి, వారికి కొత్త ఏమీ కాదు, వారికి తెలియదేమీ కాదు. మరి ఇప్పుడు వచ్చినప్పుడు ఏమైందంటే ఆ ఈ యొక్క తుఫాను వచ్చినప్పుడు అంతకుముందు చాలాసార్లు ఇలాంటి తుఫానులో వాళ్ళు ఇరుక్కొని ఉంటారు. అంతకుముందు చాలాసార్లు ఇలాంటి తుఫానులో వారు చిక్కుకొని ఉంటారు. కానీ చిక్కుకున్నా కానీ వారి స్వశక్తి చేత, వారి సామర్థ్యం చేత వారు బయటపడి ఉంటారు. కానీ ఇప్పుడు యేసయ్య వారికి కావాలని పరీక్ష పెట్టారు. కొన్నిసార్లు మనకు కావాలని యేసయ్య పరీక్ష పెడతా ఉంటారు దేవుడు. అప్పుడు మన జ్ఞానం ఎంత ఉపయోగించినా కానీ బయటపడలేము కదా. జ్ఞానం ఎంత ఉపయోగించినా కానీ వాళ్ళు బహుశా చాలాసార్లు వాళ్ళు అనుకుని ఉంటారు, మేము చాలాసార్లు ఇటువంటి వాటిలో ఉన్నాం కదా, ఇది పెద్ద లెక్క మాకు, దీన్ని మేము ఈ యొక్క తుఫాను నుంచి తుఫానులో నుంచి దోణిని మేము తప్పించలేమా అనుకొని వారి ప్రయత్నాలు వారు చేస్తుంటారు. ప్రయత్నాలు చేసిన తర్వాత ప్రయత్నాలన్నింటిలో కూడా వారు విఫలమైపోయారు. విఫలమైపోయి అప్పుడు ఏం చేస్తారంటే, అప్పుడు యేసయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. మనకి ఎప్పుడు గుర్తొస్తాడు చెప్పండి? చాలాసార్లు కష్టాలు వచ్చినప్పుడు కొన్ని అన్ని బాగుంటే యేసయ్యని మర్చిపోతాం. మర్చిపోతామనే చెప్పి కొన్నిసార్లు కష్టాలు దేవుడు మన జీవితంలో అనుమతిస్తాడు, పరీక్షలు మన జీవితంలో అనుమతిస్తాడు. లేకపోతే మనం దేవునితో పని ఉండదు, ఇంకా దేవుని యొక్క మందిరంతో పని ఉండదు మనకి. అన్ని సాఫీగా జరిగితే ఇంకా దేవునికి మన దేవుడు మనకేం అవసరం చెప్పండి? అందుకని కొన్నిసార్లు విశ్వాస జీవితంలో దేవుడు తుఫాన్లు అనుమతిస్తాడు. చూడండి, కొన్ని తుఫాన్లు మనల్ని పరిపూర్ణులుగా చేయటానికి వచ్చేటువంటి తుఫాన్లు వస్తాయి. అంటే అర్థమేంటి? మనల్ని వాస్తవంగా దేవునికి వచ్చిన జ్ఞానములో ఒక మెట్టు పైకి తీసుకువెళ్ళటానికి ఇక్కడ వచ్చినటువంటి తుఫాను. అంతవరకు మీరు యేసయ్యని గురించి ఏమని తెలుసుకున్నారు చెప్పండి? ఏమనుకున్నారు అంతవరకు యేసయ్యని గురించి? వీరికి తెలిసిందల్లా యేసయ్యని గురించి అంతవరకు తెలిసింది ఏంటంటే, ఈయన దయ్యాలు వెళ్ళగొడతాడు కదా, రోగులను బాగు చేస్తాడు, కుంటి వారిని బాగు చేస్తాడు. మరి ఈ తుఫాను వారి జీవితంలోకి వచ్చిన తర్వాత ఏమైంది చెప్పండి? వారు ఆ వారికి ఈయన దేవుని కుమారుడు, ఈయనకి దేని మీద అధికారం ఉన్నది?
ప్రకృతి కూడా
ప్రకృతి మీద కూడా ఈయనకి అధికారం ఉన్నది, ఈయన సృష్టికర్త అనేటువంటిది అప్పుడు వారికి ఆ వెలిగింపు అప్పుడు కలిగింది. అంతవరకు ఈయన మామూలుగా అందరిలాగా అద్భుతాలు చేస్తున్నాడు, మోషే అద్భుతాలు చేశాడు కదా అంతకు ముందు, అలాగే ఈయన కూడా చేస్తున్నాడు అని అనుకున్నారు. కానీ ఈ యొక్క దీంట్లో ఏమైందంటే, ఈ తుఫానులు ఏం చేస్తుందంటే వాళ్ళని క్రీస్తుని వచ్చిన జ్ఞానంలోకి నడిపించింది. కనుక ఇప్పుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత గాలి గద్దించగాలని వీళ్ళందరూ అనుకుంటున్నారు. చూడండి, అందుకని ఆశ్చర్యం వేసింది వీళ్ళకి. ఏమంటున్నారు చెప్పండి? ఈయన ఎవరో, ఈయనకు గాలియు సముద్రమును తెలీదా వీళ్ళకి? చెప్పండి. మనకు కూడా అంతే కదా, దేవుని మందిరానికి వస్తాం కానీ చాలా విషయాలు మనకు తెలియదు, వాక్యంలో ఉన్నటువంటి చాలా విషయాలు తెలియదు, యేసయ్య ఎవరో మనకు చాలాసార్లు తెలియదు. వీళ్ళు అంటున్నారు, శిష్యులు అంటున్నారు. చదవని కిందకు వస్తే అది అంత అయిపోయిన తర్వాత నలభై ఒకటో వచనంలో వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో కదా, ఈయన ఎవరో. కొత్త వాళ్ళు అయితే అమ్మో ఈయనేంటి కొత్తగా ఉన్నాడు, ఈయన ఎవరో అనుకోవచ్చు, కానీ ఆయనతో ఉన్నారు కదా కొంతకాలం, మరి అయినప్పటికీ కూడా చూడండి, చాలాసార్లు ఈ యొక్క తుఫాన్లు మన జీవితంలో దేవుడు అనుమతించడానికి గల కారణం ఏంటంటే, ఆయన గూర్చినటువంటి సంపూర్ణ జ్ఞానములోకి మనం రావాలి. ఆయన గూర్చినటువంటి చూడండి, ఆయన గూర్చినటువంటి ఆ యొక్క గ్రహింపులోకి మనం రావాలని దేవుడు మన జీవితంలో కొన్నిసార్లు తుఫాన్లు అనుమతిస్తాడు. అంతేగాని ఆయన ఏదో మనం శిక్షించడానికో లేకపోతే మన మీద కోపం ఉండి చేసేటువంటి వాడు కాదు అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. ఇది ఇది డిస్టర్బెన్స్ వచ్చింది అవసరం. అయితే ఇక్కడ యేసయ్య ఏం ప్రశ్నలు వేసారు చెప్పండి? రెండు ప్రశ్నలు వేశారు కదా. మీరెందుకు భయపడుతున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే అర్థం ఏంటి? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారంటే అర్థం ఏంటి? వారిలో ఇంకేముంది చెప్పండి? అవిశ్వాసం ఉంది కదా. వారిలో ఇంకేముంది? అపనమ్మిక ఉంది. అంటే విశ్వాసములో ఎదగవలసినంతగా ఎదగల. మనం కూడా చాలాసార్లు దేవుని మందిరానికి వస్తాము. ఈ దీనికి ఎవరు కూడా అతీతులు కాదు, శిష్యులు అతీతులు కాదు, సేవకులు అతీతులు కాదు, ఇంకా విశ్వాసులు కూడా అతీతులు కాదు. మనం ఎదుగుతూ ఉండాలి. అందుకనే వాక్యములో ఏమని తెలుసా, మనం విశ్వాసం నుండి అధిక విశ్వాసములోకి వెళ్ళాలి. విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోకి మనం వెళ్ళాలి. ఇక్కడ యేసయ్య వేసినటువంటి ప్రశ్నలో ప్రశ్న, మీరెందుకు భయపడుతున్నారు అంటే అర్థం ఏంటి చెప్పండి? మీరు ఎందుకు భయపడుతున్నారు? అద్దరికి వెళ్ళలేమన్నటువంటి భయం మనకుంది కదా, అవునా కదా? ఇక తుఫాన్లో మునిగిపోతాము, అద్దరికి వెళ్ళలేము అనేటువంటి భయం ఉంది. ఆ భయ ఆ యొక్క ప్రశ్నలోనే యేసయ్య వేసిన ప్రశ్నలోనే మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఏం తెలుసా? మీరు ఎందుకు భయపడుతున్నారు? మాట ఇచ్చింది నేను కదా కదా. అద్దరికి వెళ్దామని చెప్పింది ఎవరు చెప్పండి? యేసయ్య చెప్పాడా? వీళ్ళందరూ వీళ్ళు మనం వెళ్దాం పదండి అనుకున్నారు. లేదు, అక్కడ చూడండి ఏమనుంది, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదము. ఇది వారు స్వంతగా ప్రారంభించిన ప్రయాణము కాదు. అందుకనే నేను ఒక మాట ఎక్కడికి వెళ్ళినా చెప్తాను ఏంటంటే, your walk with God begins with the word of God. అంటే అర్థం ఏంటంటే, దేవునితో మీ యొక్క ప్రయాణం అనేది ఆయన మాటతో ప్రారంభమవుతుంది, మీ యొక్క ఆలోచనతో కాదు, మీ తెలివితో కాదు. ఆయన మీ యేసుతో ప్రయాణం అనేది దేనితో ప్రారంభమవుతుంది? యేసయ్య చెప్పిన మాటతో. Your you know your walk with God begins with word of God. దేవుని యొక్క మాటతో అది ఆ ప్రయాణం అనేది ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఏమన్నారు వీళ్ళందరూ, మనం వెళ్దాం పదండి, అద్దరికి వెళ్దాం అనుకున్నాం. అందుకని యేసయ్య వారికి భరోసానిస్తున్నాడు. ఒక విధంగా ఏం తెలుసా, ఏంటంటే మాట ఇచ్చిన వాడు నేను కదా, మీరు ఎందుకు భయపడుతున్నారు? భయపడుతున్నారంటే అర్థం ఏంటి? నా మీద మీకు నమ్మకం లేదు, నా మాట మీద నమ్మకం లేదు. నా మాట మీద నమ్ముకుంటే మీరు భయపడరు. నా మాట మీద మీరు భయ నమ్ముకుంటే మీరు జడియరు.
మీరెందుకు భయపడుతున్నారు అంటే, ఎందుకు భయపడ్డారు? మీరు మీ సామర్థ్యం మీద ఆధారపడ్డారు, మీ సొంత జ్ఞానం మీద మీరు ఆధారపడ్డారు. కనుక ఇక్కడ యేసయ్య వారితో అనేటువంటి ఒక మాట ఏంటి తెలుసా? మీరు ఎందుకు భయపడుతున్నారంటే మీరు నా మాట నమ్మలేదు. చాలాసార్లు తుఫానులో మనల్ని ముంచివేసేది, జీవిత శ్రమలలో మనం ముంచివేసేది, ఈ యొక్క జీవితంలో వచ్చేటువంటి విశ్వాసంలో వచ్చే తుఫానులో మనం ముంచివేసేది ఏం తెలుసా? దేవుని యొక్క వాక్యం అందలి అపనమ్మిక, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మవలసిన రీతిగా నమ్మలేకపోవటం. అప్పుడే మనం మునిగిపోతాం. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని నమ్మితే, దేవుని యొక్క వాక్యం ముందు విశ్వాసం ఉంచితే, యేసయ్య చెప్పిన మాటను నువ్వు సంపూర్తిగా నమ్మినట్లయితే నీవన్నడు కూడా మునిగిపోవు. వీళ్ళు మునిగిపోవడానికి గల కారణం ఏంటి? వీరు నమ్మలా. అద్దరికి వెళదామని చెప్పి కష్టాలు వచ్చినప్పుడు ఏమవుతుంది తెలుసా? దేవుడిచ్చిన వాగ్దానాలన్నీ మనం మర్చిపోతాం. దేవుడు నీతో మాట్లాడిన ప్రతిదీ కూడా నువ్వు మర్చిపోతావు. కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు సాతానుడు అలాగే చేస్తాడు. మరి మనం ఏం చేయాలి? వాటిని గుర్తు చేసుకోవాలి, వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. అరే మరి ఫలానా సమయంలో దేవుడు నాతో మాట ఇచ్చాడు కదా, ఆ మాటను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆ మాటని మీరు వాక్యం చదువుతున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీకు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ యొక్క శ్రమలో, ఆ యొక్క తుఫానులో కూడా మీరు ముందుకు వెళ్ళటానికి ఏం చేస్తాడు? పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. కనుక మీరెందుకు భయపడుచున్నారు? మీరు భయపడవలసిన పని లేదు. మాట ఇచ్చిన వాడని నేను, అద్దరికి వెళదామని చెప్పిన వాడని నేను. కనుక మీరు చేయాల్సింది ఏంటి తెలుసా? ఎంత భయంకరమైన తుఫాను వచ్చినా కానీ ఏం చేయాలి? మీరు నా మాట యందు నమ్మిక ఉంచాలి, మీరు నా మాట యందు విశ్వాసం ఉంచాలి. చూడండి, మన జీవితంలో భయాన్ని తొలగించేది ఏంటి తెలుసా? ఏంటి? దేవుని మా దేవుని మాట ఎందలి నమ్మిక. ఈ రెండు రెండు ఒకదానికొకటి భిన్నమైనవి. Faith and fear. ఎక్కడైతే విశ్వాసం ఉండదో అక్కడ భయం ఉండదు. ఎక్కడైతే చూడండి విశ్వాసం ఉంటుందో అక్కడే ఉండదు, భయం ఉండదు కదా. Where there is faith there is no fear, where there is no faith there is fear కదా. వీళ్ళు వీళ్ళు ఈ దేవుడు యేసయ్య మాట ఎందు నమ్మికించలా. మనకు కూడా మునిగిపోకుండా ఉండటానికి ఒకటేంటంటే ఆయన మాట ఎందు నమ్మికించాలి, ఆయన మాట ఎందు విశ్వాసం ఉంచాలి అనేటువంటి వాక్యాన్ని మనం చూస్తున్నాం. రెండవదిగా మీరెందుకు భయపడుతున్నారు అనేటువంటి మాటలో ఇంకోటి ఏంటి? మీరెందుకు భయపడుతున్నారు? నేను మీ నేను మీకు మాట ఇచ్చిన వాళ్ళని నేను కదా అంటాడు. రెండవది ఏంటి? మీరెందుకు భయపడుతున్నారంటే ఏం చెప్పండి? నేను మీతో లేనా? యేసయ్య వాళ్ళతో ఉన్నాడా లేకపోతే ఒడ్డున ఉన్నాడు చెప్పండి? ఎక్కడున్నాడు?
వాడుకోలేదు.
వాళ్ళతోనే ఉన్నాడు. కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ధోనిని అవతలకి తీసుకెళ్తున్నాడు. యేసయ్య పగలంతా పరిచర్య చేసి కొంచెం అలసిపోయి నిద్రపోతున్నాడు.
నిద్రపో.
యేసయ్య నిద్రించినా కానీ చూడండి ఆ ఆ యొక్క ధోనిలోనే ఉన్నాడు, మనిషి కుమారుడిగా ఉన్నాడు. రెండవది ఆయన చెప్పేది ఏంటంటే నేను మీతో లేనా, మీరు ఎందుకు భయపడుతున్నారు?
కదా. చాలాసార్లు మనం మనం ఏమనుకుంటామంటే ఒంటరి వాళ్ళం, యేసయ్య నాతో లేడు, నేను ఒంటరి వాడిని, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. మీ తల్లిదండ్రులు దూరంగా ఉన్నారు. అసలు పాత నిబంధనలో ఉన్నటువంటి వారికన్నా యేసయ్య మనందరికీ ఒక మంచి వాగ్దానం ఇచ్చాడు. చదవండి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును.
మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును.
కొంతకాలమైన తరువాత లోకం నన్ను మరి ఎన్నడను చూడదు.
ఆ ఆ తర్వాత మనం ఇంకా కొంచెము పైకి వెళ్ళినట్లయితే పది పద్నాలుగు పదిహేడు వచనము, లోకం ఆయన చూడదు, ఆయన ఎరుగుదు కనుక ఆయన పొందనేరదు.
చూడదు.
నేను మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
మీలో ఉండును.
లోకానికి పరిశుద్ధాత్మ, లోకములో పరిశుద్ధ లోకములో ఉన్న వాళ్ళ పరిశుద్ధాత్మ లేదు. కానీ ఇక్కడ ఏమని చెప్తున్నాడు? మీలోను ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ వేస్తే చెప్పండి?
ఆదరణ
ఆ ఎవరు ఆదరణకర్త?
పరిశుద్ధాత్మ
ఆ పరిశుద్ధాత్ముడు. శిష్యులందరికీ ఈ పద్నాలుగవ అధ్యాయం ఎలా స్టార్ట్ అయిందంటే, మీ హృదయములు కలవరపడనీయకుడి. యేసయ్య చెప్పాడు, నా టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతున్నాను, మీరు మూడున్నర సంవత్సరాలు నాతో ఉన్నారు కదా, ఎవరన్నా కానీ మీతో బాగా క్లోజ్గా ఉండి కొన్ని సంవత్సరాలు హాస్టల్లో ఉండి సంఘంలో ఉండి పెళ్ళి వెళ్ళిపోయారు అనుకోండి, మీ అందరికీ కొంచెం బాధ కలుగుతుంది కదా. ఎందుకంటే ఎడబాటు ఎప్పుడైనా కానీ బాధని దుఃఖాన్ని తీసుకొచ్చింది. మరి యేసు ఏమని చెప్తున్నాడు? మూడున్నర సంవత్సరాలు యేసైతే కలిసి భోజనం చేశారు, కలిసి ప్రయాణం చేశారు, రైట్, కలిసి పండుకున్నారు. మరి ఇప్పుడు యేసు ఏం చెప్తున్నాడు? ఒకేసారి బాంబు వేసారు, నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నానంటే వీళ్ళందరి హృదయాల్లో కలవరం. నువ్వు చెప్పినా చెప్పకపోయినా చాలాసార్లు మనం బయటికి చెప్పాం. శిష్యులు వచ్చి అయ్యా నువ్వు వెళ్ళిపోతున్నావని చెప్పావు కదా, మా కలవరం కలుగుతున్నాను అన్నారా? అనలా. కానీ మన అంతరంగం ఎరిగినటువంటి వాడు, నీ అంతరంగంలో నీ మనస్సులో నువ్వు చెప్పినా చెప్పకపోయినా కానీ ఏముందో ఆయనకి తెలుసు. అందుకని ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? మీ హృదయములు కలవరపడనీయకుడి, నేను వెళ్ళిపోతాను ఖచ్చితంగా, నేను వెళ్ళాలి. ఇంకో చోట ఏమన్నా తెలుసా? నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరము. పదహారవ అధ్యాయంలో వేరొక ఆదరణకర్త వస్తానని చెప్తున్నాడు. మరి యేసయ్య చూడండి, యేసయ్య వెళ్ళకపోతే పరిశుద్ధాత్ముడు భూలోకానికి వచ్చేవాడా? వినండి జాగ్రత్త, విన్నారమ్మా? యేసయ్య వెళ్ళకపోతే పరిశుద్ధాత్ముడు రాడు. యేసయ్య చనిపోయి ఆరోహణమై ఆయన తండ్రి కుడిపార్శ్వన కూర్చోకపోతే పరిశుద్ధాత్ముడు రాడు. యేసయ్య ఉన్నాడనుకోండి భూలోకంలో, ఎలా ఉంటాడు చెప్పండి? ఆయన ఎలా ఉంటాడు? మనిషి కుమారుడిగా ఉంటాడు. మనిషి కుమారుడిగా ఉండి ఎన్ని చోట్ల ఉండగలరు చెప్పండి? ఇశ్రాయేలు దేశంలోనే ఉంటాడు, ఒక చోట ఉంటాడు. కానీ ఆ తను పంపినటువంటి ఆత్మస్వరూపమైన పరిశుద్ధాత్ముడు అంతటా ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు, అందరిలో ఉంటాడు.
అందుకని జాగ్రత్తగా గమనించండి, నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరము, నా మీ యొక్క ఆదరణకర్త వస్తాడు, మీతోనూ మీలోనూ కూడా ఆయన నివాసము చేస్తాడు అని అక్కడ సెలవిస్తున్నట్టు దేవుని యొక్క వాక్యములు మనం గమనించగలం. రెండవదిగా, మీరెందుకు భయపడుతున్నారు, నేను మీతో లేనా అంటున్నాడు. ప్రశ్న వేశాడు, ఆ ప్రశ్నలోనే జవాబు ఉంది, నేను మీతో లేనా కదా. ఆయన సన్నిధి మనకు బలాన్ని ఇస్తుంది, ఆయన సన్నిధి మనకు పెన్నిధి. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాకు తోడుగా ఉంటాడు అనేటువంటి ఆ యొక్క నిశ్చయత, ఆ నమ్మకంతో మనం వెళ్ళాలి. దావీదు కీర్తనకారుడు అదే కదా, ఇరవై మూడో కీర్తన ఏం రాస్తాడు? గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటది, నీవు నన్ను విడిచిపెట్టవు. యెహోషువ అనుకున్నాడు, మోషే ఎప్పుడు నాతోనే ఉంటాడులే, మోషే నాతోనే ఉంటాడు, నాకేం భయం లేదు, పెద్ద దిక్కు అనుకున్నాడు. మరి మోషేని ఏం చేశాడు? దేవుడు తీసుకున్నాడు. వాళ్ళ టైం వస్తే దేవుడు వాళ్ళని తీసుకున్నాడు. ఎంత గొప్ప దైవజనులైనా కానీ, ఎంత దేవుని కొరకు బహు బలంగా వాడబడ్డా కానీ దేవుడు వారికి యేసే వారికి గుర్తు చేస్తున్నాడు. ఇక మూడవదిగా, మీరెందుకు భయపడుచున్నారు అనే దాంట్లో మూడవ దాంట్లో ఆయనకున్నటువంటి ప్రశ్న ఏంటి చెప్పండి? ఆయన వేసిన ప్రశ్న ఏంటంటే ముప్పై తొమ్మిదవ వచనంలో, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రముతో చెప్పగా గాలి అది మిక్కిలి నిమ్మలమాయెను. అంటే అర్థం ఏంటి? ఏంటి? నేను సర్వశక్తిమంతుడిని కాదా? ఒకవేళ తుఫాన్లు వచ్చినాయి అనుకోండి, రైట్? ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి విలయాలు జరిగినా కానీ వాటి మీద నాకు అధికారం లేదా? వాటిని గద్దించలేనా? సముద్రాన్ని నిమ్మలపరచలేనా? సముద్రాన్ని లోబరుచుకోలేనా? అలాంటి శక్తి నాకు లేదా? నేను సర్వశక్తిమంతుడను. అంటే ఒకవేళ వచ్చినా కానీ వాటిని అణిచివేయగలిగినటువంటి శక్తి నాకున్నది. అలాంటి వ్యక్తి మీతో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోయారు? చూడండి, మరి యేసయ్య వెంటనే ఆయన లేచాడు. లేచి ఏం చేశాడు? గాలిని గద్దించాడు. గాలిని గద్దించగానే ఏమని చెప్పండి? మిక్కిలి నెమ్మది. అప్పుడు కానీ సముద్రం మీద నెమ్మది వచ్చింది, వీరి హృదయాల్లో కూడా నెమ్మది వచ్చింది. ఇక అప్పుడు వరకు అమ్మ అయిపోయింది మా పని, ఇక మేము చనిపోతున్నాము అని అనుకున్నారు. కానీ యేసయ్య తన సర్వశక్తి చేత, యేసయ్య తన సర్వాధికారం చేత ఏం చేశాడు? గాలిని గద్దించాడు. మన జీవితంలో కొన్నిసార్లు వచ్చేటువంటి సమస్యలు అవి అనుకుంటాం, ఇది ఎవ్వరి వల్ల కాదు అని అనుకుంటాం. చివరి కొన్నిసార్లు మనం నిరాశలోకి వెళ్ళిపోతే ఇక దేవుని వల్ల కూడా కాదనుకుంటాం. దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉందా చెప్పండి? ఏం లేదు.
మనము నమ్మలేకపోతున్నాం. దేవునికి అసాధ్యమైన ఏది లేదు అని నమ్మిక, విశ్వాసం మనలో ఉండలేదు. ఇక్కడ ఏం చేశాడంటే ఆయన గద్దించిన అంటే అర్థం చేస్తా, నేను సర్వశక్తివంతులైన వాడను కాదా, మీరెందుకు భయపడుచున్నారు? ఇంకొక విషయం నేను చెప్పి ముగిస్తాను. ఇక్కడ యేసు ఏం చేశాడు తెలుసా? మొట్టమొదటిగా తుఫాను గద్దించి ఆ తర్వాత విశ్వాసం గద్దించి శిష్యుని గద్దించాడు. వెంటనే లగంగానే మీరు ఎందుకు అవిశ్వాసంతో ఉన్నారని వాళ్ళని గద్దిస్తే ఈ లోపు వీళ్ళు మునిగి చచ్చిపోతారు. ముందు తెలుసు, దేవునికి తెలుసు దేన్ని గద్దించాలి. ప్రమాదాన్ని గద్దించాడు కదా, తుఫాను గద్దించాడు. అలాగని అవిశ్వాసాన్ని బట్టి దేవుడు మనల్ని విడిచిపెట్ట, మనల్ని కూడా గద్దిస్తాడు, ప్రమాదం నుంచి తప్పిస్తాడు. తప్పించి అప్పుడు క్రిందకి మీరు వచ్చినట్లయితే ఆ అప్పుడు అంటాడు కదా నలభై వచ్చిన, అందుకప్పుడు ఆయన మీరు ఎందుకు భయపడుచున్నారు? ఇక్కడ వారిని కూడా గద్దించాడు, గాలిని గద్దించాడు, సముద్రాన్ని గద్దించాడు, చివరికి అవిశ్వాసంతో ఉన్నటువంటి ఈ యొక్క శిష్యుని కూడా గద్దించాడు. మీరు మీరు మీరెందుకు భయపడుచున్నారు? భయానికి విరుగుడు ఏంటి తెలుసా? భయానికి విరుగుడు ఏంటంటే మొట్టమొదటిగా నీకు మాట ఇచ్చిన దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ఆయన వాక్యాన్ని నమ్మాలి. అది అసా పరిస్థితులు అసాధ్యమైన పరిస్థితులుగా కనపడవచ్చు, అసాధారణంగా కనపడవచ్చు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. భవ్య విశ్వసించాలి. నమ్మినప్పుడు ఏమవుతుంది తెలుసా? మార్తతో యేసే అంటాడు కదా, మార్త నీవు నమ్మినట్లయితే దేవుని యొక్క మహిమను చూతు అంటాడు. ఆమె అనుకుంది, ఆ మళ్ళీ యేసయ్య వచ్చినప్పుడు తిరిగి వచ్చినప్పుడు అప్పుడు లేస్తాడు ఎవరు మా తమ్ముడు అనుకుంది. ఇప్పుడే లేకపోతున్నాడు అనుకోలే, ఇప్పుడే అద్భుతం చేయబోతున్నాడని ఆమె అనుకోలే. మనం కూడా నమ్మాలి. నమ్ముటిని వల్లైతే నమ్మువానికి సమస్తమును సాధ్యం. రెండవదిగా భయానికి రెండవ విరుగుడు ఏంటి చెప్పండి? ఎప్పుడు యేసయ్య మనకు తోడుగా ఉంటాడు. ఆయన సన్నిధి మనకు పెన్నిధిగా ఉంటది. ఆయన మనల్ని విడిచిపెట్టడు. మన ఒంటరి వారం కాదు. ఆయన మన జీవితం అనేటువంటి దోణిలో ఉన్నటువంటి వాడు. ఆయన మన జీవితం అనేటువంటి దోనికి ఆయన నాయకుడు, నావికుడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరిగి ఆయన మనతోనే ఉన్నాడు. నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు భయం ఏమీ లేదయ్యా. పాడేటప్పుడు మాత్రం పాడతాం, మిగతా టైంలో మర్చిపోతాం. అన్ని సందర్భాలలో ఆయన మనతో ఉన్నాడనేటువంటి ఆ అది అది మనం గుర్తుంచుకొని మనం ముందుకు సాగాలి. మూడవదిగా ఏం చెప్పండి? ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు.
ఆయన శక్తికి మించినది. అది తుఫాను కావచ్చు, సముద్రం కావచ్చు, గాలి కావచ్చు, అనారోగ్యం కావచ్చు, దేన్నైనా కానీ గద్దించగలిగినటువంటి సర్వశక్తి, సర్వాధికారము ఆయనకుంది అనేటువంటి విషయాన్ని మనం ఎన్నడూ మరువక ఉన్నట్లయితే మనం భయాన్ని అధిగమించడమే కాకుండా మనం ఏం చేస్తాము? అద్దరికి వెళ్తాము. మనం ఏం చేస్తామంటే మన యొక్క గమ్యాన్ని మనం చేరుకుంటాం. మన గమ్యం ఏంటంటే యేసయ్య దగ్గరికి చేరుకోవటం. భయాన్ని ఇక్కడ భయానికి ఇప్పుడు భయం నుంచి మనకి ఉండవలసిన మూడు విరుగుడు యేసయ్య చెప్తాడు. ఒకటి, ఆయన ఏంటి? ఆయన మాట ఎందు నమ్మిక ఉంచాలి. ఆయన మనతో ఉన్నాడు అని నమ్మాలి. ఆయన సర్వశక్తిమంతుడిని మనం నమ్మినప్పుడు నిశ్చయముగా మనము ఏం చేస్తాము? అద్దరికి వెళ్తాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేద్దాము. విషయంలోకి వచ్చి.